ఐఐటిలో సీటు కొడతావనుకుంటే ఇలా వీణ వాయిస్తున్నావేంటమ్మా?
రెండు ఎందుకు చేయకూడదత్తా?
నువ్వు డాక్టర్ అవుతావనుకుంటే ఈ బాస్కెట్బాల్ గోలేంట్రా?
టెన్షన్ పడకు మావయ్య, రెండు చూసుకుందాం.
అలా ఎలా కుదురుతుంది?
అలా ఎలా కుదురుతుంది?
రెసొనెన్స్ స్కూల్స్ తో మంచి చదువుతో పాటు ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఇప్పుడు సాధ్యమే. రైట్ ఏజ్ లో రైట్ ఫౌండేషన్ తో రెసొనెన్స్ స్కూల్స్ ఇప్పుడు హైదరాబాద్ అంతటా.
2026లో ISRO తొలి ప్రయోగం, నింగిలోకి దూసుకెళ్లిన PSLV C62 rocket. 2026 సంవత్సరంలో అయితే భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ISRO తన తొలి ప్రయోగాన్ని విజయవంతంగా పూర్తి చేసి మరోసారి ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. అయితే శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుంచి అయితే PSLV C62 rocket ను నింగిలోకి విజయవంతంగా ప్రయోగించింది. ఇక 2025లో వరుస విజయాలతో ముందుకెళ్లినటువంటి ISRO కొత్త సంవత్సరాన్ని కూడా అదే ఉత్సాహంతో ప్రారంభిస్తూ ఈ ప్రయోగాన్ని చేపట్టింది. ఇక PSLV అంటే పోలార్ Satellite Launch వెహికల్. ఇది ISRO కు అత్యంత నమ్మకమైన రాకెట్లలో ఒకటి. ఇప్పటి వరకు ఎన్నో కీలక ఉపగ్రహాలను విజయవంతంగా కక్ష్యలోకి చేర్చిన ఘనత దీనికి ఉంది. ఈ 2026 తొలి ప్రయోగంగా PSLV C62ను ఎంచుకోవడం కూడా ISRO వ్యూహాత్మక ప్రణాళికను స్పష్టంగా చూపిస్తుంది. ఈ రాకెట్ ద్వారా ISRO అన్వేష అనే పేరుతో EOS N1 ఉపగ్రహాన్ని నింగిలోకి పంపింది. ఈ ఉపగ్రహం బరువు దాదాపు 1450 కేజీలకు పైగా ఉంది. దీంతో పాటు అయితే విదేశాలకు చెందినటువంటి మరో 15 చిన్న ఉపగ్రహాలను కూడా ఒకేసారి అంతరిక్షంలోకి మోసుకెళ్లింది. ఇక మొత్తం మీద ఈ రాకెట్ 1485 కేజీలకు పైగా బరువు కలిగినటువంటి ఉపగ్రహాల సమాహారాన్ని భూమి కక్షలోకి చేర్చింది. ఇది ISRO సాంకేతిక సామర్థ్యాన్ని మరోసారి రుజువు చేసింది. ఒకే ప్రయోగంలో భారతదేశ అవసరాలతో పాటు అంతర్జాతీయ అవసరాలను కూడా తీర్చడం ISRO ప్రత్యేకతగా అయితే మారింది. అన్వేష EOS N1 ఉపగ్రహం ISRO కు వ్యూహాత్మకంగా అత్యంత కీలకమైన ఉపగ్రహంగా అయితే భావిస్తున్నారు. ఇది భూమి ఉపరితలాన్ని అత్యంత సూక్ష్మంగా పరిశీలించే సామర్థ్యం కలిగి ఉంది. సాధారణ కంటికి కనిపించని మార్పులు కూడా ఈ ఉపగ్రహం ద్వారా గుర్తించవచ్చు. శత్రు దేశాలు కదలికలు, సరిహద్దుల వెంట జరిగే అనుమానాస్పద కార్యకలాపాలు, సైనిక స్థావరాల్లో మార్పులు వంటి అంశాలను ఇది ఖచ్చితంగా గుర్తించగలదు. దేశ భద్రతకు సంబంధించినటువంటి నిఘా వ్యవస్థలో ఇది కీలక పాత్ర పోషించనుంది. ఇక భవిష్యత్తులో రక్షణ రంగానికి సంబంధించిన నిర్ణయాల్లో ఈ ఉపగ్రహం అందించేటువంటి సమాచారం అత్యంత కీలకంగా మారనుంది. ఈ ఉపగ్రహానికి మరో ముఖ్యమైన ప్రత్యేకత హైపోస్పెక్ట్రల్ టెక్నాలజీ. సాధారణ ఉపగ్రహాలు కొన్ని రంగుల పరిధిలో మాత్రమే సమాచారాన్ని సేకరిస్తాయి. కానీ హైపర్ స్పెక్ట్రల్ టెక్నాలజీ ద్వారా అన్వేష ఉపగ్రహం వందల సంఖ్యలో స్పెక్ట్రల్ బ్యాండ్లలో డేటాను అయితే సేకరిస్తుంది. ఇక దీని ద్వారా భూమి మీద ఉన్నటువంటి ప్రతి వస్తువును దాని రసాయనిక లక్షణాల ఆధారంగా కూడా గుర్తించవచ్చు. ఉదాహరణకు అడవుల్లో జరుగుతున్నటువంటి అక్రమ తవ్వకాలు, భూమిలోని ఖనిజ వనరులు, నీటి కాలుష్యం, పంటల ఆరోగ్యం వంటి అంశాలను కూడా అత్యంత స్పష్టంగా విశ్లేషించవచ్చు. ఇది కేవలం రక్షణ రంగానికి కాకుండా వ్యవసాయం, పర్యావరణ పరిరక్షణ, వనరుల నిర్వహణ రంగాల్లో కూడా విప్లవాత్మక మార్పులకు దారితీస్తుంది.
అన్వేష EOS-N1 ఉపగ్రహం విపత్తు నిర్వహణ రంగంలో కూడా కీలక పాత్ర పోషించనుంది. భూకంపాలు, వరదలు, తుఫాన్లు, అగ్ని ప్రమాదాలు వంటి ప్రకృతి విపత్తుల సంభవించేటువంటి అవకాశం ఉన్నప్పుడు ముందుగానే సంకేతాలను గుర్తించే సామర్థ్యం దీనికి ఉంది. అయితే ఈ ఉపగ్రహం ద్వారా అయితే సేకరించిన సమాచారాన్ని ఆధారంగా తీసుకొని సంబంధిత అధికారులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేయవచ్చు. దీనివల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం గణనీయంగా తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వరద ప్రభావిత ప్రాంతాలు, కొండచర్యలు విరిగే ప్రమాదం ఉన్న ప్రాంతాలను ముందుగానే గుర్తించడం ద్వారా ప్రభుత్వం సమర్థవంతమైన చర్యలు తీసుకోగలదు. ఇక ఈ ప్రయోగం మరో ప్రత్యేకత ఏంటంటే భారత్ ఒకే రాకెట్ ద్వారా విదేశాలకు చెందినటువంటి 15 ఉపగ్రహాలను కూడా కక్షలోకి చేర్చింది. ఇది ISRO కు ఉన్న అంతర్జాతీయ విశ్వసనీయతను మరోసారి చాటింది. అమెరికా, యూరప్, ఆసియా దేశాలు తమ ఉపగ్రహాలను ఉపయోగించేందుకు ISRO ను ఎంచుకోవడం అయితే భారత అంతరిక్ష రంగంలో సాధించినటువంటి స్థిరత్వానికి నిదర్శనం. తక్కువ ఖర్చుతో అత్యంత ఖచ్చితత్వంతో ఉపగ్రహాలను కక్షలోకి చేర్చగలడం ISRO ప్రత్యేకత. దీనివల్ల దేశానికి విదేశీ మారకం ఆదాయం కూడా లభిస్తుంది. 2025లో ISRO చంద్రయాన్, గగన్యాన నేవిగేషన్ శాటిలైట్లు, కమ్యూనికేషన్లు శాటిలైట్ల వంటి అనేక కీలక ప్రయోగాలను విజయవంతంగా నిర్వహించింది. ఆ విజయాల పరంపరను 2026లో కూడా కొనసాగిస్తూ తొలి ప్రయోగాన్ని సక్సెస్ చేయడం ISRO శాస్త్రవేత్తల నిబద్ధతను, కృషిని ప్రతిబింబిస్తుంది. ప్రతి ప్రయోగం వెనుక ఎన్నో సంవత్సరాల పరిశోధన, పరీక్షలు, శ్రమ దాగి ఉంటాయి. ఒక చిన్న లోపం కూడా మొత్తం ప్రయోగాన్ని ప్రమాదంలో పడేయగలదు. అలాంటి పరిస్థితుల్లో ప్రతి దశను అత్యంత జాగ్రత్తగా నిర్వహిస్తూ ఈ ప్రయోగాన్ని విజయవంతం చేయడం గొప్ప విషయం. కనుక PSLV C62 ప్రయోగం విజయవంతం కావడంతో భారత అంతరిక్ష రంగానికి 2026 శుభారంభం లభించింది. ఇక రాబోయే నెలల్లో అయితే మరిన్ని కీలక ప్రయోగాలను ISRO చేపట్టనుంది. ముఖ్యంగా మానవ అంతరిక్ష ప్రయోగాలు, తదుపరి చంద్ర మిషన్లు, ఇక గ్రహాంతర అన్వేషణ కార్యక్రమాలు కూడా ప్రణాళికలో ఉన్నాయి. ఇక అన్వేష EOS-N1 వంటి ఉపగ్రహాలు భారత్ అంతరిక్ష సాంకేతికతతో మరింత ముందుకు తీసుకెళ్లనున్నాయి. ఇక రక్షణ, పర్యావరణం, విపత్తుల నిర్వహణ, వ్యవసాయం వంటి అనేక రంగాల్లో ఈ ఉపగ్రహం అందించే సమాచారం దేశ అభివృద్ధికి కీలకంగా మారనుంది. మొత్తంగా చూస్తే 2026లో ISRO చేపట్టిన తొలి ప్రయోగం కేవలం ఒక శాస్త్రీయ విజయం మాత్రమే కాదు, ఇది దేశ భద్రత, సాంకేతిక స్వావలంబన, అంతర్జాతీయ ప్రతిష్టకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన మైలురాయి. అన్వేష EOS-N1 ఉపగ్రహంతో భారత్ భూమి పరిశీలన, నిఘా సామర్థ్యాలలో మరో స్థాయికి చేరింది. ఇది రాబోయే రోజుల్లో అయితే భారత్ను అంతరిక్ష శక్తిగా మరింత బలపరుస్తుందనే విషయంలో ఎలాంటి సందేహం అయితే లేదు.